చలో చలో దక్కించుకుందాం, దక్కించుకుందాం. చలో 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 చలో
చలో చలో చలో చలో చలో చలో.
దక్కించుకుందాం, దక్కించుకుందాం. నీటి సమస్యను దక్కించుకుందాం. మన నీళ్లను మనమే దక్కించుకుందాం, దక్కించుకుందాం, మన నీళ్లను మనమే దక్కించుకుందాం, దక్కించుకుందాం. మన నీళ్లను మనమే. చలో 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 చలో.
మనకు ఒక చట్టబద్ధత ఉండే విధంగా మనం నీళ్లు వాడుకునే విధంగా మనకు అన్ని కూడా మన ఇప్పుడు గోరుకల్లు రిజర్వాయర్ మనం ఉన్నప్పుడు మనం ఇవన్నీ కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇవన్నీ కేసీ కెనాలు మనం తుంగభద్ర మీద ఆధారపడితే మనం ఎట్లా ఏమనేది కానీ కాబట్టి గుండ్రేవుల కడితే మొత్తం అన్నీ కూడా మనం దీంతో పాటు మనకు కేసీ కెనాల్కు ఎస్ఆర్బీసీ కనీసం రాయలసీమ ప్రేమ చూపించకుండా ఏం చూపించకుండానే మొత్తం దానికి దానికి సంబంధించిన కేసు కానీ ఏం గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
తెలుగుదేశం నాయకులకు అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ మీద ఎంత ప్రేమ. ఆయన తొంభై ఐదు నుంచి ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రాయలసీమకు సంబంధించిన వరకు ఏం చేశాడో ఒక్కసారి చెప్పమని చెప్తాను. మొత్తం అదే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో మొత్తం అంతకుముందు ఎస్ఆర్బిసిలు అన్నీ కంప్లీట్ చేసింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. ఆనాటి దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను అంతకుముందు ఉండే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి టైం అయితే ఇవన్నీ కూడా టెండర్లు పిలిచి అవన్నీ చేయడం జరిగింది. దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గోరుకల్లు రిజర్వాయర్ లేట్ అవుతుందనే ఉద్దేశంతోనే ఎస్ఆర్బిసి కాలువకు డైరెక్ట్గా బైపాస్ కెనాల్ ఇచ్చిన ఘనత కూడా దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి మనం కృతజ్ఞత చెప్పాల్సి. ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు అయితేనేమి, ముఖ్యమంత్రి కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయితేనేమి కూడా మనం చేయడం. తర్వాత మళ్ళా మనం చూసిన తర్వాత తొంభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానీ కనీసం మనకు ఒక మాట మాట్లాడితే మనకి రాయలసీమకు సంబంధించిన వరకు ఏం చేయని పరిస్థితి. మనం రెండు వేలు చూసినాం, పాణ్యం పోలీస్ స్టేషన్లో అంతో ఇంతో నీళ్లు వస్తే పోలీస్ స్టేషన్లో పంచాయతీ తెచ్చుకొని రైతులు నీళ్లు కట్టుకునే పరిస్థితి. అదే రెండు వేల నాలుగు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎస్ఆర్బిసి నీళ్లు వారే పరిస్థితి ఈరోజు మనం చూసాం.
అంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు గోరుకల్లు రిజర్వాయర్ నిర్మించడంతోనే, నిర్మాణం చేపట్టి చేయడంతోనే ఈ రోజు వరకు కూడా మనం నీళ్లు ఇవ్వగలుగుతున్నామంటే ముందు అన్నిటికంటే ముందు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి ఈ పాణ్యం నియోజకవర్గ ప్రజలు ఎంటైర్ ఎస్ఆర్బీసీలో గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు వారించే ప్రతి ఒక్క రైతు కూడా రాజశేఖర రెడ్డిని మర్చిపోవడానికి వీల్లేదనేది మాత్రం మనం అందరం కూడా చూడాలి. ఈరోజు తెలుగుదేశం నాయకులు చాలా నీతి మాటలు మాట్లాడడం జరుగుతుంది. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రైతు కూడా మందుల కోసం రోడ్డు మీదకి రాని పరిస్థితి. మీ గవర్నమెంట్లో ఏముంది? మీకు మీ తెలుగుదేశం కార్యకర్తలకు హీరో బ్లాకులు అమ్ముకోవడానికి, నిజమైన రైతులకు యూరియా దొరకకుండా ఉండే పరిస్థితి మీరుంది. మీరు కూడా మాట్లాడితే మీరు తెలుగుదేశం నాయకులు ఎవరు చెప్తే ఈ సొసైటీలో కానీ ఇంకొక సొసైటీలో ఉండే సెక్రటరీలు కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు చెప్పిన వాళ్ళకు వానికి భూమి ఉందా లేదా, ఎన్ని ఎకరాలు ఉందని చూడకుండా కూడా మామూలుగా అయితే రైతుకు ఎకరాకు ఒక యూరియా మూట, తెలుగుదేశం వాళ్ళకు భూమి లేకపోయినా అని కూడా ఇరవై మూటలు ముప్పై మూటలు ఎత్తేస్తుంది. ఇది ఎక్కడ అంటే మీరు రైతులను ఏదో మాది రైతుల ప్రభుత్వం అంటే రైతులను దోసుకోవడానికి ఉన్నారా? అదే మా జగనన్న గవర్నమెంట్ రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి మాది. రైతు ఓపెన్ మార్కెట్లో రేట్ లేకపోతే ప్రభుత్వం నుంచి కొని మేము రైతులకు మొత్తం వాళ్ళకందరికీ కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి. మా జగనన్న ఉన్నప్పుడు మొత్తం పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితి మాది. మొత్తం రైతులకు అందరికీ కూడా మనం జీరో అంటే ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా ఇన్సూరెన్స్, పంట నష్టపరిహారం ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిది. మీరు ఏం చేస్తున్నారో ముందు చెప్పండి. మీరేమో రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దాంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు వేలు కూడా కాకుండా మేమే ఇస్తామని చెప్పారు. కనీసం ఆ దాంతో కలిపి కూడా ఒక సంవత్సరం మొత్తం రైతులకు ఎత్తేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఇయ్యని పరిస్థితి. అదే అక్క చెల్లెలకు మీరు అందరూ ఇంటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్లకు నేను పదహైదు వేలు ఇస్తానని చెప్పి మొత్తం జగనన్న ఇచ్చే వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత సున్నా ఒకటి కూడా మీరు మొత్తం ఎత్తేసినారు. ఇంకా మీరేంటి ఎలక్షన్ల ముందర చెప్పింది ఏంది? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఇవ్వడమే మీ చేత కావడం లేదు, ఇంకా సూపర్ సిక్స్లు మేము ఏమి ఇస్తారు? మీరు లాస్ట్ మీ అచ్చెన్నాయుడే చెప్పడం జరిగింది, మహిళకు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే మొత్తం ఈ రాష్ట్రం అంతా అమ్మినాయని కూడా ఇవ్వలేను. అంటే మీరు కేవలం ఓట్ల కోసం ప్రజలను మభ్య పెట్టడానికి మీరు మాటలు చెప్తున్నారనేది అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రజల ముందర ఏ మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఉండే పరిస్థితి ఉంటేనే బాగుంటుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓట్ల కోసం కానీ అధికారం కోసం కానీ చెయ్యని చేతగాని పని గురించి ఏది కూడా చెప్పని నాయకుడు ఎవరంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కనీసం మీకు అంత అనుభవం ఉండి కూడా మీరు మా నాయకుడు ఉండే క్వాలిటీస్లో ఏం కూడా లేని పరిస్థితిలో మీరుంటే ఓట్ల కోసం ఎన్నైనా అబద్ధాలు ఆడొచ్చని మీరు అనుకుంటే మనం ఏం చేయలేం. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు రైతులను కోరేది ఒకటే, మీరు కూడా మాతో సహకరించండి. పోతిరెడ్డి పోతిరెడ్డి పథకం రాయలసీమ ఎత్తిపోతల పథకం కింద లేకపోతే మాత్రం మనం రాయలసీమలో మనం ఒక చుక్క నీళ్లు కూడా పారించుకోలేం. మీరు ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, తెలంగాణ ప్రభుత్వం నెట్టెంపాడు కానీ, కల్వకుర్తి కానీ, దండి కానీ ఇవన్నీ ప్రాజెక్టులు వాళ్ళు ఎనిమిది వందల అడుగులకు ఉంటే నీళ్లు తీసుకుంటే మనకు ఎనిమిది వందల నలభై ఒకటి పైన ఉంటేనే నీళ్లు వచ్చే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మన కింద డౌన్ అయితే మనకు నీళ్లు ఏ విధంగా పడతాయి? అందుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ప్రజలకు అన్యాయం జరగకూడదనే ఉద్దేశం రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎనిమిది వందల అడుగుల వరకు నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ఆడ లిఫ్ట్ పెట్టడం జరిగింది. కానీ అందరూ కూడా ఈ కోర్టులు కానీ ఇవన్నీ తేల్చాల్సింది ఒకటే, ఇక్కడ పర్యావరణ ఏమి కూడా ఆ నష్టం ఏదో ఫారెస్ట్ నష్టం అవుతుందంటే ఆల్రెడీ శ్రీశైలం రిజర్వాయర్లో నీళ్ళల్లో మునిగిపోయిన భూమి, దాన్ని మనం చేసేది ఏంది, లోతు తీస్తున్నాం అంతే. మనం తీసేది ఉండే నీళ్లు ఎనిమిది వందల అరవై ఒకటి అంతా కూడా ఎనిమిది వందల ఎనభై ఐదు అయితే మొత్తం అంతా కూడా మొత్తం లెవెల్ అయిపోతుంది. అటువంటి నీళ్లను కూడా మనం కిందికి డీప్ వరకు కొద్దిగా ఈ షెల్ట్ ఎంత ఫామ్ అయ్యి ఫామ్ అయిందో అటువంటి తీసి ఎనిమిది వందల అడుగులకు నీళ్ళు వచ్చే విధంగా ఒక కెనాల్ మాదిరి. దీంట్లో పర్యావరణ దెబ్బతినేది లేదు, ఏం లేదు, వాళ్ళు వచ్చి చూసే కూడా తెలిసేది. దీనికి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా మనకి ఈ ప్రాంతానికి అన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే దాని గురించి పట్టుకొని పట్టించుకునే పరిస్థితి. అంటే మనకందరు కూడా రేవంత్ రెడ్డి ఒక విధంగా రాయలసీమ వాసులందరినీ కూడా మేల్కొల్పినాడు. మీకు చంద్రబాబు నాయుడు మేము ఇద్దరం కలిసి మీ రాయలసీమకు అన్యాయం చేస్తానని చూసుకొని మీరు జాగ్రత్త పడకపోతే మీరు రాయలసీమ శాశ్వతంగా మీరు ఇంకా ఈ ఇరిగేషన్ గురించి మర్చిపోవాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో దేవుడు అనే రూపంలో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా రైతులమంతా మేలుకొని ప్రతి ఒక్క రైతు కూడా దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ఇది ఒకరు ఏదో రాజకీయం కోసం ఇంకో దానికోసం కాదు, మన హక్కు కోసం మనం పోరాడుతున్నాం కాబట్టి మనం అందరం కూడా మన హక్కుల కోసం పోరాడాలి, మన సాగునీటి కోసం పోరాడాలని కోరుకుంటూ మన వాళ్ళందరినీ కూడా మనం ఈ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మన రైతు ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా హృదయపూర్వక.